మీరు చూస్తున్నారు MRTV Telugu channel, Hyderabad. Cantonment నియోజకవర్గం 150 మోండా డివిజన్లోని వర్ష ప్రభావానికి గురైన పలు ప్రాంతాలను కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు, సుబ్రహ్మణ్య స్వామి ఆలయ మాజీ చైర్మన్ సంతోష్ యాదవ్ పరిశీలించారు. అర్ధరాత్రి కురిసిన వర్షం కారణంగా స్థానిక కాలనీవాసులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నట్లు తెలిసిన వెంటనే జీహెచ్ఎంసీ అధికారులతో కలిసి రాత్రి సందర్శించి బాధితుల ఇళ్లకు వెళ్లి అడిగి తెలుసుకున్నారు. అన్ని విధాలుగా ఆదుకుంటామని, సహాయం చేస్తామని హామీ ఇచ్చారు.
మొత్తం ఇంకా ఆ ముసలమ్మ ఉంటుంది పాపం.
అయ్యా, కొంచెం చూడండి రా బాబులారా, పిల్లల్ని రానియకుండా. పాస్టర్ గారు ఉన్నారమ్మా? పాస్టర్ గారు వచ్చిండుగా.
ప్రజల ఆరోగ్యంతో కొద్ది మంది చెలగాటమాడుతున్నారని స్థానికులు ఆవేదన వ్యక్తం చేశారు. సికింద్రాబాద్ బేగంపేట్ ప్రకాష్ నగర్ అల్లం దొడ్డిబాయిలోని ఓ గోదాంలో నిల్వ చేసిన నాసిరకం చికెన్ను వ్యాపారులు వైన్స్ షాపులు, కర్రీ పాయింట్లకు సరఫరా చేస్తున్నారని అధికారుల దృష్టికి తీసుకువెళ్లారు. ఫాస్ట్ ఫుడ్ సెంటర్లు, చిరు హోటళ్లకు సరఫరా చేయగా వాటిని ఆహారంగా వినియోగిస్తున్నారని తెలిపారు. నిలువ చేసిన ఆహారాన్ని భుజించిన వారు అనారోగ్యంతో ఆసుపత్రుల పాలవుతున్నారని స్పష్టం చేశారు. ఇలా ప్రజా ఆరోగ్యాన్ని ప్రమాదంలోకి నెట్టుతున్న వారిపై ఫుడ్ సేఫ్టీ అధికారులు వెంటనే స్పందించి చర్యలు తీసుకోవాలని కోరారు. మేధా పాఠశాలలో మత్తు పదార్థాలు తయారు చేయడాన్ని విద్యార్థుల తల్లిదండ్రులు తీవ్రంగా పరిగణించారు. పాఠశాల సీజ్ చేసిన విషయం తెలియక పిల్లలను తీసుకుని పాఠశాలకు వచ్చిన వారు ఒక్కసారిగా షాక్కి గురయ్యారు. పిల్లల భవిష్యత్తుపై ఆందోళన వ్యక్తం చేశారు. పాఠశాల సీజ్ చేసిన తమకు కనీసం సమాచారం ఇవ్వలేదని ధ్వజమెత్తారు. పరీక్షలు నిర్వహిస్తారని చెప్పడంతో తల్లిదండ్రులతో పాటు పిల్లలు పాఠశాలకు వచ్చినట్లు వివరించారు. తమ టీసీ ఇస్తే ఇతర పాఠశాలలో జాయిన్ చేస్తామని తెలిపారు. విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని విద్యాశాఖ అధికారులు చర్యలు తీసుకుని పిల్లలకు న్యాయం చేయాలని కోరారు. 70% ఫీ పాఠశాలకు చెల్లించినట్లు స్పష్టం చేశారు. తాజాగా విద్యార్థుల భవిష్యత్తు అగమ్యగోచరంగా మారిందని ఆవేదన వ్యక్తం చేశారు.
वो ये ऐसा काम करे तो बच्चे का एग्जाम से वो क्या करना है बच्चे का?
हमारा फोर्थ फाइव क्लास आधा पीस भी बांध लिया, आधा 70% पीस बांध लिए, 70% पीस बांध लिए। अभी वही तो ना, क्या करना, यो में फॉर्म खरी होगा दूसरा स्कूल में।
आपके बच्चे?
फोर्थ में एक है, फिफ्थ में एक है। अभी दूसरा स्कूल में कहाँ कोई, दूसरा स्कूल में कोई लाने वाला भी नहीं है। कहाँ से पैसे लाना अभी दूसरे स्कूल में?
తమ కుటుంబాన్ని మానసికంగా హింసిస్తూ శారీరకంగా ఇబ్బందులకు గురి చేస్తున్న న్యాయవాది జిలకర శ్రీనివాస్ నుండి ప్రాణహాని ఉందని, తనకు తన కుటుంబానికి ప్రభుత్వం రక్షణ కల్పించాలని ఓ వృద్ధ మహిళ వేడుకుంది. హైదరాబాద్ బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో జనగామ జిల్లా ఖిలాషాపూర్ గ్రామానికి చెందిన యలమకంటి అమృతమ్మ వృద్ధ మహిళ కుటుంబంతో కలిసి మాట్లాడారు. తన ఇంటి స్థలాన్ని ప్రభుత్వం తన భర్త పేరు మీదుగా ఇచ్చిందని, దానికి సంబంధించిన అన్ని పత్రాలు ఉన్నాయని, కరెంటు బిల్లు, ఇంటి ట్యాక్సీ కడుతున్నానని చెప్పారు. తన ఇంటి స్థలం కబ్జా చేయాలని న్యాయవాది శ్రీనివాసు చూస్తున్నాడని, ఇంట్లో ఎవరూ లేని సమయంలో వృద్ధురాలిని అని చూడకుండా ఇష్టం వచ్చినట్లు బూతులు తిడుతూ ఇంట్లో నుండి బయటకు వెళ్ళు, ఇల్లు నాది అంటూ నాపై దాడి చేశాడని కన్నీరు పెట్టుకుంది. వారిపై రఘునాథపల్లి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని ఆమె ఆవేదన వ్యక్తం చేసింది. న్యాయవాది జిలకర శ్రీనివాస్ తన అనుచరులతో తనకు ప్రాణహాని ఉందని, రాష్ట్ర ప్రభుత్వం తమకు రక్షణ కల్పించి న్యాయం చేయాలని ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేసింది. తాజా వార్తల కోసం MRTV Telugu ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.